అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డ్కి వెళ్ళడం జరిగింది. జరిగిందా? జరిగింది. అయితే అక్కడ అసలు క్రౌడ్ ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, మీ అభిమానం సల్లగుండా అన్నట్టుంది. ఏమన్నా అభిమానం రా! ఒక్కసారి ఆ వీడియో, ఒక్కసారి అక్కడ వచ్చిన క్రౌడ్ చూడండి. గ్రీన్ మ్యాట్లు లేవు, ఏమీ లేవు, ఏమీ లేవు. ఏమన్నా క్రౌడా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏర్పాటు చేసిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ కూడా లేదు అక్కడ. తాడేపల్లి నుంచి మిర్చి యార్డ్ వరకు, మిర్చి యార్డ్ లోపల కూడా ఒక్క పోలీసు లేడు. పరదాలు ఉంటే కానీ బయటికి రాలేడు అని చెప్పిన ప్రతి ఒక్కడికి ఈ వీడియో షేర్ చేయండి. ఆ వీడియో షేర్ చేసి పరదాలు కాదు కదా, ఒక్క పోలీసుడు కూడా అక్కడ లేడు, అయినా కానీ బయటకు వచ్చి నిలబడ్డాడు అని చెప్పేసి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అవినీతి అవినీతి పరుడు, అవినీతి అయితే ఇంతమంది క్రౌడ్ ఎందుకు వస్తారా అని చెప్పేసి వాడికి వీడియో చూపించండి. చూడండి ఒకసారి ఆ క్రౌడ్ని చూడండి మీరు. ఏమన్నా క్రౌడా? మీ జన్మలో రారేమో ఇంత క్రౌడ్, నాకైతే అర్థం కావట్లేదు. వన్ అండ్ ఓన్లీ ఇండియాలో ఉన్న one and only mass leader Y S Jaganmohan Reddy. రైతుల కష్టాలు తెలిసినవాడు, ప్రజల కష్టాలు తెలిసినవాడు, చదువుకునే పిల్లల కష్టాలు తెలిసినవాడు, అవ్వాతాతల కష్టాలు తెలిసినవాడు. ఎన్ని కష్టాలు తెలుసుకుంటే కానీ వాలంటీర్లు పెట్టి ఇంటికి ఫంక్షన్ పెట్టి పంపించాడు చెప్పండి. ఇక్కడి నుంచి పక్కూరికి తీసుకెళ్ళి పక్కూర్లో పక్కు పక్కూర్లో ఉండే ఫంక్షన్స్ పొద్దున్న నాలుగింటికి వెళ్తే సాయంత్రం ఐదింటి దాకా ఆరింటి దాకా కూడా ఆ ఫంక్షన్ ఇస్తారో తెలియదు. రేపు రమ్మనే వాళ్ళు, మళ్ళీ ఆటో ఛార్జీలు, తలకాయ నొప్పి అని చెప్పేసి ఇన్ని కష్టాలు తెలిసిన జగన్మోహన్ రెడ్డి కాబట్టి అంతా సచివాలయ వ్యవస్థ కానివ్వండి, అన్ని కానివ్వండి, అన్నీ చేశాడు. సరే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డ్కి ఎందుకు వెళ్ళారు? అసలు ఆయనకి మిర్చి యార్డ్లో ఏంటి రైతుల కోసం ఎందుకు ఆ ఎందుకు అంత ఇది చేయాల్సి వచ్చింది అని చెప్పేసి మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. మిర్చి యార్డ్లో గత సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో కింటాకి కింటాకి దాదాపు కొన్ని చోట్ల అయితే ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, తక్కువలో తక్కువ మినిమం ఇరవై ఒక్క వేల రూపాయలు అయితే ఇరవై ఒక్క వేల రూపాయలు అయితే మిర్చికి ఇవ్వడం జరిగింది. మిర్చికి రైతుకి రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు, గిట్టుబాటు ధర వచ్చింది కాబట్టి. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు ఏం జరిగిందంటే పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు కూడా ఇస్తున్నారు. ఇరవై ఒక్క వేలు నుంచి ఏడు వేలు. మరి మార్కెట్లో ధరలు తగ్గినాయా? ధరలు తగ్గలేదు, ధరలు తగ్గలేదు. దిక్కు గిట్టుబాటు గిట్టుబాటు కూడా తగ్గాయి ఈ మధ్య. ఇప్పుడు మిర్చి కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వలేదు ఈ సంవత్సరం, తక్కువగానే దిగుబడి అయితే తక్కువగానే. దిగుబడి తక్కువ ఉన్నప్పుడు మరి ఎక్కువగా రావాలి కదా, ధర ఎక్కువ రావాలని చెప్పేసి మీకు అనుకోవచ్చు. అక్కడ ఉంది ఏంటంటే దళారీ వ్యవస్థ. ఆ దళారీ వ్యవస్థ చేత అప్పచెప్పేశారు వీళ్ళు. వాళ్ళు అందరూ కూడా వ్యాపారస్తులు అందరూ కూడా ఆ అందరూ కూడా గ్రూప్ అయిపోయి ఇంత ధర ఇద్దాం, ఇంత ధర మాత్రమే మనకి ఇద్దాం, ఇంత ఇంతకు మించి ఎక్కువ కూడా ఎవరు రైతుకి ఎక్కువ ఇచ్చి కొనద్దు అని చెప్పేసి వాళ్ళు ఒక మాట మీద ఉంటారు. రైతులందరూ ఒక మాట మీద ఉండలేరు, దళారీ వ్యవస్థ అందరూ కూడా ఒక మాట మీద ఉంటారు. సో అని చెప్పేసి చూడండి, నేను చెప్తే మీరు నమ్మరేమో, నేను లైవ్ లో ఒక రైతు మాట్లాడిన ఆవేదన మీకు చూపిస్తాను చూడండి.
ఈ కాయలు ఈ మొత్తం కాయలు ఆరబెట్టుకొని ఎండబెట్టి చేస్తుంటే కింటాకి ఏడేళ్ళు అవుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చాక ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు అంటున్నారు. ఎట్ట బతకాలి ఈ రైతు వర్గం, రైతులు కూలోళ్ళు అని మేము చచ్చిపోతున్నాం. అన్ని రేట్లు పెంచారు, మిరగాయలకు రేట్లు లేకుండా పోయా, మేము కొనే వాటికైనా రేటు లేపాయా. మీరేనా వరదాగా అడుగుతున్నారు. ఎట్ట చేయాలి? సావమంటారా? మందు బుడ్డ ఎత్తుకో, లేకపోతే మిరగాయలు తగలబెట్టుకో చచ్చిపోమంటారా? ఇసుకేస్తుంది చంద్రబాబు చేసే పని. ఉమ్మడి కొట్టము ఉమ్మడి కొట్టమని ఇట్ట చేస్తున్నారు. ఒక్క తడవ మా ప్రజల మాట రైతుల మాట ఇన్నోళ్ళు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు లేరు. అదంటే ఉమ్మడి కొట్టము సూపర్ సిక్స్ అవన్నీ నాశనం చేసి పెట్టిండయ్యా. ఏరన్నా మమ్మల్ని వాళ్ళకేయండి రైతుని. ఎందుకు మాకు ఈ బతుకు? ఏ చాడన్నా కాతికాలని కోరుకుంటాం, అమ్ముకుంటాం, చేసేది ఏముందా? అవి కింటాలు కింటాలు వస్తున్నాయి ఆ కాతికాలు, ఇటుగా రాపోతున్నా. అమ్మోడు అంటారు, నీకు పోతున్నాలు నీకు పోతున్నాలు అన్నాడు. ఏంది పని చేయటం? ఏందయ్యా ఈ ముఖ్యమంత్రి గారు చేసిన పని? నీ ఎక్కువ చేస్తాను. ఆ పోయిన జగనే మంచిది. ఇరవై వేలు పాతికేలు, నేను రెండు ఎకరాలు అమ్మితే రెండు ఎకరాలు ఎత్తే తేజ కాదు పాతికేలు కాడికి అమ్మా. బాకీలు పైన రైతులు ఇచ్చారు, ఏడు అవి కూడా లేవు. ఏం చేయాలో అర్థం కావట్లే నాకు. సాబుద్ధి అవుతుంది మందు తీసుకొని. అరే చేలో మందు పోతే బుడ్డే పదిహేను వందలు రెండు వేలు అని అంటున్నా మందులు కొట్టోళ్ళు. నల్లిపోతున్నా, ఇంక నల్లి మమ్మల్ని తినేటట్టుంది. ఈ బతుకు ఎందుకయ్యా ఇసుకేస్తుందయ్యా? ఏదన్నా దారి చెప్పిండే రైతుకి, నాకు ఇసుకేస్తుంది అసలు మందో సాబుద్ధి అవుతుంది. అదంటే ప్రభుత్వం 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 ప్రభుత్వం. జగన్ చేసిన దాంట్లో ఏ మూల కబురు లేదు. ఆయన గారు మంచి పని చేసిండు జగన్ గారు. ఆ జగనే రావాలయ్యా మాకు.
చూసారు కదా, అది ఆ రైతు ఆవేదన అనమాట. ఆయన ఎంత నాకు తెలిసి ఆయన నాకు ఎందుకో కుటుంబం కొట్టేసాడని అనిపించింది. కానీ అలా ఏమనుకోవడానికి లేదు, ఎందుకంటే వాళ్ళ బాధ చూడండి, ఆ బాధ చూడండి. గత సంవత్సరం ఇరవై ఒక వేలు ఇరవై రెండు వేలు అమ్మిన పంట ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం పదివేలు ఏడు వేలు కూడా లేదని చెప్పేసి ఆ చెప్పడం జరుగుతుంది. అంటే ఎకరానికి దాదాపుగా వీళ్ళు లక్ష రూపాయలు పైగా నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి ఆ చాలా మంది చెప్పారు చాలా మంది చెప్పారు చాలా వరకు కూడా చాలా వరకు కూడా ఎందుకు దీనికి రీజన్ ఏంటి అంటే ఎక్స్పోర్ట్స్ తగ్గిపోయింది ఎక్స్పోర్ట్స్ తగ్గిపోయింది ఎక్స్పోర్ట్స్ తగ్గిపోవడం వల్ల ఏంటి అంటే మనకి ధర తగ్గిపోతుంది. మన పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అంటే ఎవరు కూడా ధాన్యమే కాదు కదా, వీటి మీద కూడా ధర చాలా ఇది పడిపోయింది అనమాట. ఇది ఇది పడిపోయింది. సో దీని ప్రభావం రైతుల మీద ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెళ్ళటం జరిగింది. ఇవాళ వెళ్ళి రైతుల సమస్యల గురించి అన్నిటి గురించి ఆయన అయితే ఆ గట్టిగా వినిపించారు. జగన్మోహన్ రెడ్డి రాడు రాడు బయటికి రాడు అని చెప్పేసి అన్నారు కదా, వస్తే ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తే ఇలాగే ఉంటుంది అనమాట. అర్థమైంది కదా? మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అవన్నీ కూడా చూపించండి. అసలు ఆ జన జనాలు కానివ్వండి, ఆ ఇది కానివ్వండి, అసలు ఎక్కడ కూడా ఎవరు కూడా తగ్గే ప్రసక్తి లేదనమాట. ఎమ్మెల్సీ కోడ్ ఉంది, ఆ కోడ్ ఉంది, ఈ కోడ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. వీళ్ళు మాత్రం వీళ్ళు మాత్రం ఏ కోడ్ ఉన్నా సరే మన తమన్ అన్న గారితో తమన్ గారితో ఇది పెట్టుకోవచ్చు. ఏంటది మ్యూజికల్ మ్యూజికల్ నైట్ అవి పెట్టుకోవచ్చు, వాళ్ళు ఇది చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇవాళ ఇది చూసేసి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి నిద్రపడుతూ, ఎందుకంటే ఆయన ఆయన దగ్గరే కదా జరుగుతుంది, ఆయన ఎంపీ గారి దగ్గర ఉన్న దగ్గరే కదా రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి ఆయన చెప్పుకోలేక మరి ఇప్పుడు ఏమన్నారు ఎన్టీవీలో అడిగితే ఆయన ఏమన్నారంటే రైతులకు మాది రైతు ప్రభుత్వం అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. కానీ నిజానికి వాస్తవం అయితే ఇది. నాకు తెలిసి వాళ్ళు ఆయనకైతే నిద్రపట్టదు. చూద్దాం, ఓకేనా? అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.